Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మన పూర్వీకులు 100 సంవత్సరాల వరకు కూడా ఒక్కరికి కూడా కాళ్ళు ఇరగడమే కానీ చేతులు ఇరగడమే కానీ ఏవి ఉండేది కాదు. హెల్దీగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎండలో పనిచేసేవాళ్ళు, పుష్కలంగా డి విటమిన్ ఉండేది. వాళ్ళు తినే ఫుడ్ కూడా అదే విధంగా తినేవాళ్ళు. వాళ్ళు ఆ విధంగా ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించిన వంట ఒకటి మీతో షేర్ చేసుకుంటా. ముందుగా మనం హెల్దీ టిఫిన్లోకి హెల్దీ chutney ఒకటి చేసుకుందాము. ఒక 5 పచ్చిమిరపకాయలు గ్యాస్ స్టవ్ మీద కాలుస్తున్నాను, ఆయిల్ లేకుండా. వెనకట వాళ్ళు నిప్పుల్లో వేసేవాళ్ళు, పొయ్యిలో నిప్పుల్లో వేసేవాళ్ళు. మనకి ఇప్పుడు నిప్పుల ఛాన్స్ లేదు కాబట్టి స్టవ్ మీద కాలుస్తున్నా. వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. అన్నీ తీసి మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ మిరపకాయల్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయాలి. ఇవి వాటర్ మిలన్ సీడ్స్ అండి, పొట్టుతోనే, పొట్టొలిచినవి కాదు, పొట్టుతోనే. మనము వాటర్ మిలన్ తినే ముందు గింజలన్నీ తీసి నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసి దూరగా వేయించిన ఒక గుప్పెడు గింజలు ఇవి. పొట్టు తీయలేదు కాబట్టి ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక టేబుల్ స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఒక టేబుల్ స్పూను పంప్కిన్ సీడ్స్. ఇవన్నీ వేయించలేదండి, పచ్చియే. చాలా హెల్దీ అండి chutney. ఒక టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలు, ఒక 3 ఎల్లిపాయ రెబ్బలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేస్తున్నా అండి, కొంచెం పులుపు రావాలని. చాలా కొంచెము వేసుకోకపోయినా పర్వాలేదు, పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం వేసుకోండి. ఇది రాగి పిండి. ఈ గిన్నెతో ఒక గిన్నె రాగి పిండి తీసుకొని ఇంకో గిన్నెలో వేసుకుంటున్నా. రాగులు కొని నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని పట్టించిన పిండి అండి ఇది. నేను పట్టించుకున్న పిండే, కొన్న పిండి కాదు. ఈ ఒక్క బౌల్ పిండి సరిపోతుంది మాకు, ఇద్దరమే కాబట్టి. 1:3 వాటర్ పోయాలండి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మంచిగా లూజ్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా అంత సాల్ట్ అంతా పిండికి పట్టేట్టు ఉండలేం లేకుండా కలుపుకోవాలి లూజ్గా. మంచిగా కలిపేసుకొని కనీసం ఒక 2-3 గంటలైనా నానాలండి పిండి. ఇంకా నైట్ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉండి మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కనీసం టైం లేకుంటే కనీసం ఒక 1 అవర్ అయినా నానాలి. నానితేనే మంచిగా వస్తాయి, లేకుంటే పైన తెల్ల తెల్లగా పేరినట్టు వస్తుంది, మంచిగా ఉండదు అట్లు. వాటర్ పోసుకుంటూ 1:3 వాటర్ పోసుకుంటూ చూడండి ఇట్లా లూజ్గా కలిపి పెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మార్నింగ్ 6 అయింది టైము, నాకు చాలా టైం ఉంది కాబట్టి నేను మెల్లిగానే చేసుకుంటాను, తొందర ఏం లేదు. 8:30 అయిందండి మార్నింగ్ టైము. కిచెన్లోకి వచ్చేసిన chutney పడదామని chutney పడుతున్నా.
అన్నీ సీడ్స్తో చేసిన chutney కాబట్టి చాలా హెల్దీ అండి. మన హెల్త్కి చాలా మంచిది ఇది తింటే. ఈ వయసులో ఇట్లాంటివే తినాలి. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి chutney. చూడండి, మూత తీయగానే మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమ వస్తుంది. రుబ్బిన చట్నీని మిక్సీ జార్లోంచి వేరే చిన్న బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నా. మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి కొద్దిగా లోపి పోస్తే మనకు కొంచెం లూజ్ అవుతుంది. chutney లూజ్ ఉంటేనే మాకు ఇష్టం అండి, గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు. సరిపోలేదు, ఇంకా కొన్ని వాటర్ పోస్తున్నా. ఆ నీళ్ళు కూడా పచ్చట్లు వేసి కలిపేస్తానండి. ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిపేస్తే వాటర్ సరిపోయినా లేదా కలిపితే తెలుస్తుందండి. చూడండి, ఇట్లా లూజుగా ఉండాలి. చట్నీని మేము ఒక బౌల్లో వేసుకొని మేము ముంచుకొని తింటాము, అట్లయితే మంచిగా అనిపిస్తుంది. దోశ అయినా ఇడ్లీ అయినా కూడా ప్లేట్లో పెట్టుకొని తిన్నాము, బౌల్లో వేసుకొని ముంచుకొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది అండి, టేస్ట్ అనిపిస్తుంది. అందుకే అట్లా లూజ్గా చేస్తాను. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అట్లా తింటే. ఇప్పుడు మన చట్నీకి పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. chutney కొంచెమే కాబట్టి కొంచెమే నెయ్యి వేస్తున్నా. నెయ్యి కాగింది. పోపు కోసము ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుతూ వేయించుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు సుంచేసుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నా, ఇంకా అయిపోయింది పోపు. అంతా ఒకసారి బాగా కలుపుకొని పోపును చట్నీలో వేసేసుకుందాము. ఈ పోపుతో chutney స్ట్రక్చర్ మంచిగా ఉంటుందండి, టేస్ట్ మంచిగా ఉంటుంది, చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది. ఈ చట్నీలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మన ఇష్టం వచ్చినంత, మనకి ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తున్నా. అయిపోయిందండి chutney. ఇది chutney మన రాగి అట్టుకి chutney. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. చట్నీని పక్కకు పెట్టేసి మనం నానబెట్టుకున్న రాగి పిండిని మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా నానిపోయింది. ఒక పెద్ద ఆనియన్ను సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన ఆ ముక్కలను ఈ రాగి పిండిలో వేసేస్తున్నా. ఇప్పుడు తగినంత కొత్తిమీర మన ఇష్టం ఎంత వేసుకోవచ్చు, నేను చాలానే వేస్తున్నా. కరివేపాకు అండి, ఇది మా చెట్టు కరివేపాకే, ఇప్పుడే తెంపుకొచ్చిన, నీట్గా కడుక్కొచ్చినండి. కరివేపాకును సన్నగా కట్ చేసుకొని పిండిలో వేసేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి పెట్టిన అవి కూడా వేస్తున్నా. ఇవి తెల్ల నువ్వులండి. నువ్వులు రాగెట్టులో ఎన్ని వేసుకుంటే అంత చాలా టేస్ట్ ఉంటుందండి. నువ్వులు ఐరనే, రాగి ఐరనే, ఫుల్ హెల్దీ అండి మనకు. ఇంకా కొన్ని వేస్తున్నా, అవి సరిపోవని ఇంకా కొన్ని వేస్తున్నా. ఎన్ని వేసుకున్నా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేట్టుగా స్పూన్తో ఒకసారి మంచిగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా పల్చగా ఉండాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నా. ప్యాన్ హీట్ అవ్వగానే కొంచెం నెయ్యి రాయాలి ప్యాన్కి. నెయ్యిగా నూనె మన ఇష్టం, నేను నెయ్యి రాస్తున్నా. ఇప్పుడు పిండి అంతా ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేట్టు పిండిని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలుపుకుంటూ వేసేయాలండి.
ఈ విధంగా ప్యాన్ అంతా నిండేట్టుగా పోసుకోవాలి. అట్టు కొద్ది వేగిన తర్వాత దానిపైన మనకు ఇష్టం వచ్చినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ, నేను నెయ్యి వేస్తున్నా. ప్యాన్ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అంత చుట్టూ ప్యాన్ పెద్దగా ఉంది కదా, అన్ని వైపులా కాలేట్టు మంచిగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. కొంచెం ఇది కాలడం టైం పడుతుంది. వేగిపోయిందండి, తీసి ప్లేట్లో వేస్తున్నా. ఇంకొక అట్టు వేసుకుందాము. అట్టేయడానికి ముందు కొంచెం నెయ్యి రుద్దుకోవాలి ప్యాన్కంతా. పిండినంతా మంచిగా లోపేసి, లోపంది పోయేద్దండి, పిండి అంతా కిందికి వెళ్తుంది కాబట్టి మంచిగా లోపుకొని పోయాలి. మొత్తం పోసేయాలి. ఇట్లా తొందర పోయాలండి, లేట్ అయితే అంత కిందికంతా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వెళ్ళిపోయి పోయడం సరిగ్గా రాదు మనకు. అట్లా తొందర పోసేయాలి. చూడండి ఇంత రౌండ్ ఎంత బాగా వచ్చింది. ఒకవైపు వేగిన తర్వాత పైన అంతా నెయ్యి రుద్దాలి. ఒకవైపు కాలిందండి, రెండో వైపు టర్న్ చేస్తున్నా. చూడండి ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఇది కొంచెం చేయడం ఇబ్బంది అండి, ప్యాన్ పెద్దగా ఉంది కదా, కొంచెం విరుగుతుంది నాది. ప్యాన్ చిన్నగా ఉంటే ఏం కాదు, మనం వాటర్ ఎక్కువ పోస్తాం కదా, ఎంత కాల్చినా కూడా కొంచెం మెత్త మెత్తగానే అనిపిస్తుంది. ఇంకా వేగిపోయిందండి, తీసేస్తున్నా. ఇది కూడా తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నా. ఇంకొక అట్టేస్తానండి, కొంచెం నెయ్యి రాస్తున్నా.
ఇట్లా తొందరగా పోసేయాలండి. చూడండి.
5 అయినాయండి దోశలు. మా హస్బెండ్కి 3 పెట్టి నేను 2 తిన్నాను. చాలా మంచిగా వచ్చినాయండి, చాలా టేస్ట్ అనిపించినాయి. ఇవి ఎన్ని తిన్నా కూడా కడుపు నిండదు, ఎందుకంటే అంత వాటరే ఉంటుంది కదా ఎక్కువ. ఇందాక చేసిన డ్రై ఫ్రూట్ chutney పెడుతున్నాండి. చట్నీతో చాలా బాగుంటాయి. ఆ chutney హెల్దీయే, అట్టు హెల్దీయే. చూడండి అట్టులో మనం వేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు, జీలకర్ర. జీలకర్ర వేసే క్లిప్ మిస్ అయిందండి. ఎంత బాగా కనిపిస్తుంది చూడు అన్నీ క్లియర్గా. అవన్నీ తింటే ఎంత హెల్దీ అండి. ఇంకా తినే ముందు మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ సదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మనము ఉట్టి రాగి పిండితోనే చేస్తున్నాం కదా, ఇంకా అందులో ఏ పిండి కలపలేదు కాబట్టి సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి, అంత సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, చాలా టేస్ట్ ఉందండి. మనం వేసిన నువ్వులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సేమ్ ఇదే విధంగా మీరు చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.